నమస్తే, welcome to Kotha Bangaru Lokam. ఆసక్తికరమైన విషయాలు, స్ఫూర్తిదాయకమైన కథనాలు చూపించడానికి కొత్త బంగారు లోకం మీ ముందుకొచ్చింది. ప్రకృతి సంపద సద్వినియోగపరిచి ధర్మ మార్గంలో పయనించి దాన గుణాన్ని ప్రదర్శించే వితరణశీలురు సమాజంలో ఎంతమంది ఉంటారు అని ప్రశ్నించుకుంటే చాలా స్వల్పంగానే ఉంటారనే సమాధానం వస్తుంది. ప్రకృతి పరిరక్షణకు అహర్నిశలు శ్రమిస్తూ వన సంపదను సర్వవ్యాప్తం చేస్తూ ఈ ప్రక్రియలో ఆర్జించిన సొమ్మును వితరణకు వినియోగించడం అంటే ఎంత గొప్ప విషయం. ఈ మహత్కార్యాన్ని 6వ తరగతి చదువుతున్న చిన్న పాప చేపట్టి ఇందులో మిరాకిల్స్ సృష్టిస్తోందంటే ఇంకెంత అద్భుత విషయం. కొత్త బంగారు లోకంలో విహరిస్తున్న చిన్నారిపై ప్రశంసల జల్లులు కురుస్తున్నాయి.
ఆశించి చేసే పనులు, శాసించి చేసే పనులు, విశ్వసించి చేసే పనులు, సహనంతో చేసే పనులు, సమరంతో చేసే పనులు, వైరంతో చేసే పనులు, ఇలా ఎన్నో తరహాల్లో పనులు సాగడం మనం చూస్తుంటాం. అయితే పరోపకారమే పరమార్థంగా, నిస్వార్థంగా, నిరాడంబరంగా నిరుపమాన సేవలు కొందరే అందిస్తూ ఉంటారు. అలాంటి మహనీయుల మాదిరి సేవలను ముద్దులకే ఓ చిన్నారి అందజేస్తుందంటే ఎంత ఆశ్చర్యం, ఎంత ప్రశంసనీయం, ఎంత ఆదర్శనీయం. ప్రకృతిలో చెట్ల పాత్ర ఎంత గొప్పదో ప్రత్యేకించి చెప్పవలసిన పనిలేదు. మొక్కలను చంటి పాపాయిల్లా చూసుకోవాలనే ఆలోచన ముక్కు పచ్చలారని చిన్నారికి వచ్చింది. ప్రకృతిలో చెట్ల పాత్ర ఎంత గొప్పదో ప్రత్యేకించి చెప్పవలసిన పనిలేదు. మొక్కలను చంటి పాపాయిల్లా చూసుకోవాలనే ఆలోచన ముక్కు పచ్చలారని చిన్నారికి వచ్చింది. ఆపన్నులను, అనాథలను, నిరుపేదలను పెద్ద మనసుతో ఆదుకోవాలని, అన్ని విధాలా సాయం అందించాలని ఈ చిన్ని హృదయం కోరుకుంది. బొమ్మలతో ఆడుకునే వయసులో బోరున విలపిస్తున్న అన్నార్థులను ఆదుకుంటుంది. అన్నమో రామచంద్ర అని అలమటించే అనాథలకు అండగా నిలుస్తుంది. విశాఖ గాజువాకకు చెందిన గొంపా సాహితీ సామాజిక సేవా ప్రయాణాన్ని తిలకిస్తే ప్రతి ఒక్కరిలో సేవా తత్పరతలో తరించాలనే భావన రావడం ఖాయం.
పిట్ట కొంచెం కూత ఘనం, ఈ సామెతకు సరిగ్గా సరిపోయే సాహితీకి చిన్నతనం నుంచి మొక్కలంటే ప్రాణం. 6వ తరగతి చదువుతున్న ఈ బాలిక అటు చదువులో, ఇటు సామాజిక సేవలో, మరోవైపు ప్రకృతి పరిరక్షణలో నెంబర్ 1. బడి నుంచి ఇంటికొచ్చిందంటే చాలు మొక్కల సంరక్షణలో మునిగిపోతుంది. తోటి స్నేహితులు, బంధువుల ఇళ్లలో పుట్టినరోజులైనా మరే శుభకార్యాలైనా వారికో మొక్కను బహుమానంగా ఇవ్వడం సాహితీకి ఆనవాయితీ. First impression is best impression అంటారు. ఒక సామాజిక సంస్థ ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని చూశాక ఈ చిన్నారికి ప్రకృతి పరిరక్షణపై తొలి ముద్రపడింది. గాజువాక పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న సాహితీ తన తండ్రి మనోజ్తో కలిసి సామాజిక సంస్థ ఏర్పాటు చేసిన మొక్కల పెంపకం ప్రదర్శనను చూసింది. అంతే, చిన్నారి మదిలో ఓ మంచి ఆలోచన మెదిలింది. మొక్కల పెంపకాన్ని ఆదాయంగా మార్చుకుని ఆ ఆదాయాన్ని సమాజంలోని నిరుపేదలకు అందించాలని భావించింది.
నాకు చిన్నప్పటి నుంచి మొక్కలంటే ఇష్టం. మొక్కల్ని పెంచి వాటికి నీళ్ళు వేయడం, క్లీన్ చేయడం అన్నీ నేనే చేస్తూ ఉంటాను. ఒకసారి ఒకరోజు పేపర్లోని ఒకరికి సాయం చేయమని వస్తే మా నాన్నగారు చెప్పారు, ఇలా సాయం చేయాలమ్మా అనేసి. అప్పుడు మొక్కల్ని పెంచి అవి అమ్మి వచ్చిన డబ్బుల్ని వాళ్ళకి డొనేట్ చేసాము.
In the field of social service and recognized her as social activist on this JCI Week Grand Day celebration, 15 September 2023 at Lions Club Ramnagar, Visakhapatnam.
Green generation యువ అనే స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు నడిరోడ్డు మీద ప్లకార్డులు చేతబట్టి మొక్కలను పెంచండి, ప్రాణాలను కాపాడండి అంటూ నినాదాలు చేయడాన్ని చిన్నారి సాహితీ చూసింది. మొక్కల పెంపకం వల్ల ప్రయోజనాలను గ్రహించింది. కేవలం 5 మొక్కలతో సాహితీ తన మొక్కల పెంపక ప్రస్థానాన్ని ప్రారంభించింది. తన తండ్రి మనోజ్ కుమార్తో కలిసి ట్రీ మార్కెట్కు వెళ్లి 200 రూపాయలు చెల్లించి 5 మొక్కలను కొనుగోలు చేసింది. పిల్లి పిల్లలు, కుక్క పిల్లలు, చేప పిల్లలు ఇలా ఎన్నో జంతువుల పిల్లలను చిన్నపిల్లలు పెంచుకోవడం, వాటితో ఆడుకోవడం, చదువుల్లో మునిగిపోయాక వాటిని పక్కన పెట్టడం చూస్తూ ఉంటాం. అయితే సాహితీ తను తెచ్చిన 5 మొక్కలను సారవంతమైన నేలలో చక్కగా నాటింది. ఆ పరిసరాల్లోని చెత్తా చెదారాన్ని తొలగించింది.
రోజూ ఠంచనగా నీళ్లు పోస్తూ ఆ మొక్కల పెంపకాన్ని సాగించింది. చిన్నారి సాహితీ ముచ్చట చూసి ఆమె తల్లిదండ్రులు సంపూర్ణ సహాయ సహకారాలు అందజేశారు. దీంతో వివిధ రకాల మొక్కలను పెంచుతూ చక్కటి గ్రీనరీని తయారు చేసింది. చిన్నారి మొక్కల పెంపకాన్ని గమనించిన సహృదయులు వాటిని కొనుగోలు చేసి సాహితిని ప్రోత్సహించారు.
ఇంకా ఎవరికైనా సాయం కావాలని ఉంటే వాటిని అమ్మి ఆ వచ్చిన డబ్బులకి వాటికి సాయం చేస్తూ ఉంటాము. ఇప్పుడు వరకు చాలా మందికి సాయం చేశాము. కిడ్నీ పేషెంట్ కి, క్యాన్సర్ పేషెంట్ కి డబ్బులే కాకుండా బియ్యము, రేషన్ కూడా ఇచ్చాము. దీనివల్ల మొక్కలు నాటినట్టు ఉంటది, మొక్కల గురించి చెప్పినట్టు ఉంటది, కొంతమందికి సాయం చేసినట్టు కూడా ఉంటది.
సాహితీ మొక్కల పెంపక ఖ్యాతి విశ్వవిఖ్యాతిగాంచడంతో వివిధ సంస్థలు, సంఘాలు మొక్కల కొనుగోలుకు ముందుకు వచ్చాయి. మొక్కల విక్రయాల ద్వారా వచ్చిన సొమ్ములో అధిక భాగాన్ని సాహితీ పేదవారికి వెచ్చించింది. అకుంఠిత దీక్షతో చిన్నారి చేపట్టిన మొక్కల పెంపకం, తద్వారా ఆర్జించిన సొమ్మును పేదల కోసం వెచ్చించడాన్ని చూసిన దాతలు, వితరణశీలురు ఎంతో ముచ్చటపడి సాయం అందించడానికి ముందుకొచ్చారు. అయితే ఈ సాయాన్ని నగదు రూపంలోనో మరో రూపంలోనో కాక అధిక మొత్తంలో మొక్కలు కొనుగోలు చేసి చిన్నారిని ప్రోత్సహిస్తున్నారు.
Palireddy Sanyasarao, Aganampudi RECS department outsourcing వర్కర్గా పనిచేస్తూ మరి అగనంపూడిలో ఉన్నటువంటి పరిసర గ్రామాలన్నింటిలో కూడా ఫోన్ చేసిన వెంటనే ఈ యొక్క ఆర్ఈసీఎస్ సమస్యల్ని తీరుస్తూ అందరికీ కూడా మమేకమై.
మొక్కలను విక్రయించగా వచ్చిన ఆదాయంలో కొంత మొత్తాన్ని సాహితీ, ఆమె తల్లిదండ్రులు అంగనంపూడి ఉపర కాలనీకి చెందిన నిరుపేద రమణ కుటుంబానికి అందజేశారు. అదేవిధంగా పలువురు కిడ్నీ, క్యాన్సర్ బాధితులకు సాయం అందజేశారు. ఇప్పటి వరకు ఈ చిన్నారి సుమారు 1,60,000 రూపాయల సాయాన్ని పేదలకు అందించింది. చిన్నారి సాహితీ చేస్తున్న నిస్వార్థ సేవలను పలువురు రాజకీయ నేతలు, సినీ ప్రముఖులు ప్రశంసించారు.
పవన్ కళ్యాణ్ సార్ కూడా నన్ను పిలిపించి అభినందించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే జేడి లక్ష్మీనారాయణ గారు కూడా నన్ను పిలిపించి అభినందించారు. జేడి గ్రూప్ తరపు నుంచి మేము ఎవ్రీ సండే ఒక్కొక్క ఏరియాకి వెళ్ళి క్లీన్ చేసి ఒక మొక్క నాటుతాం.
సాహితీ సేవలను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అభినందించారు. అదేవిధంగా సిబిఐ మాజీ director JD Lakshminarayana, cine hero Manchu Manoj తదితరులు ప్రశంసించారు. చిన్నారికి ప్రోత్సాహక సహకారాలు అందించడానికి ఎందరో ప్రముఖులు ముందుకు వస్తున్నారు.
కోటేశ్వరులు, లక్షాధికారులు, జమీందారులు ఇలా ఎందరో వితరణశీలురు దానాలు ధర్మాలు చేస్తూ ఉంటారు. ఇదెంతో ప్రశంసనీయ చర్య. అయితే దిగువ మధ్యతరగతి కుటుంబానికి చెందిన చిన్ని పాప పెద్ద కార్యక్రమం చేపట్టడం, ప్రకృతి పరిరక్షణతో పాటు వితరణశీలత ప్రదర్శించడం అద్భుతం, అమోఘం. పర్యావరణ పరిరక్షణకు పాటుపడుతూ అందరి మన్ననలను అందుకుంటున్న బాల సాహితీ ప్రకృతి పరిరక్షణ, సామాజిక సేవా ప్రయాణం అందరికీ ఆదర్శనీయం, అనుసరణీయం.
Kotha Bangaru Lokamలో చిన్న బ్రేక్ తీసుకుందాం.